నా పేరు రాంప్రసాద్. మా
బొమ్మందోపల్లి.
మా భువనపల్లి. మా స్కూల్లో పదిహేను వందలు, స్కూల్లో పదిహేను వందలు.
సార్, మాది బొమ్మందోపల్లి గ్రామం సార్. నేను అంబులెన్స్ నడిపిస్తాను సార్, ప్రైవేట్ అంబులెన్స్ బాన్సువాడలో. అంబులెన్స్ నడిపించి నేను ఇంటికి పోతున్నా సార్. మా బొ- NIZAMABAD వెళ్ళి అంబులెన్స్ బాన్సువాడలో పెట్టేసి ఇంటికి వెళ్తున్నా. ఇంటికి వెళ్ళే విషయంలో ఏమైందంటే, నాకు ఆయన ఎవరో నాకు తెలియదు సార్, తెలియదు. నేను బొమ్మందోపల్లి ఎక్స్ రోడ్కు ఆడ ఇటుబంది నుంచి అటు రోడ్ రోడ్ దాటుతున్నా. వచ్చేసి మా భార్య నువ్వు చేయట్టి మా భార్య సస్పెండ్ అవుతుండేరా అని చెప్పేసి నాకు ఫుల్ కొట్టేసిండు సార్. అంగి మింగి మొత్తం చింపేసిండు, ఫుల్ ఘోరంగా కొట్టేసిండు సార్. కొట్టేసిన దాని తర్వాత ఎందుకు కొట్టినావు అన్నా అని అంటే, మా భార్య సస్పెండ్ అవుతుండే నువ్వు చేయటి అంటే, మీ భార్య ఎవరు? నాకు మీ భార్య అంటేనే నాకు తెలియదు, ఆయన ఆమె ముఖం తెలియదు, ఆమె తెలియదు. అయితే మీ భార్య ఎవరంటే, నువ్వు మీ కొడుకులు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు కదా, మీ కొడుకులకు పదిహేను పదిహేను వందలు కట్టకపోతే నువ్వు, నేను ఒక సార్కు ఫోన్ చేస్తుంటే సార్, మన స్కూల్ పెద్ద సార్ అంట, అయితే నాకు మా ఊరు అతను ఒక నంబర్ ఇచ్చిండే. ఫోన్ చేస్తే, సార్ మాది బొమ్మందోపల్లి, మరి గవర్నమెంట్ స్కూల్కు మేము ఎందుకు పైసలు కట్టాలా సార్ అని చెప్పి అడిగితే, అది ఇంగ్లీష్ మీడియం చెప్తున్నాము, దానివల్ల పైసలు కట్టాలంటే నా పరిస్థితి బాగాలేదు సార్, మాది ఘోరం పరిస్థితి, నాకు ఇల్లే లేదు పండుకున్నందుకు, నేను పదిహేను వందలు ఎక్కడి నుంచి కట్టాలా అని చెప్పి మాట్లాడినా సార్. అయితే ఆయన అన్నాడు ఇష్టం ఉంటే కట్టు బాబా, లేకపోతే లేదు అని చెప్పిండు సార్. చెప్పిన దాని తర్వాత నేను ఏం చేసిన అంటే సైలెంట్ అయిపోయినా, మ్యాటరు క్లోజ్ అయిపోయింది. వారం పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది దగ్గర దగ్గర. దాని తర్వాత వచ్చి నాకు ఇష్టం వచ్చినట్టు కొట్టేసి ఇప్పుడు ఇట్లా చేసాను సార్. అయితే నేను హైదరాబాద్ పోతున్నా సార్, సీఎం ఆఫీస్ ముందల పెట్రోల్ పోసుకొని అగ్గి పెట్టుకొని చచ్చిపోతా. ఎందుకంటే నా నా పరిస్థితి అయినట్టు మా పిల్లలది కావద్దు సార్, నా పరిస్థితి అయినట్టు పిల్లలది కాదు. పిల్లలు బర్రెల కాడికి పోతే వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళే వచ్చి పట్టుకుపోతారు, మరి గవర్నమెంట్ వాళ్ళే పైసలు అడుగుతారు. యాడికింద తెచ్చి కట్టాలా సార్ మేము చెప్పండి సార్, మేము నేను యాడికింద తెచ్చి కట్టాలా? మా రూపాయి లేవు, మా పరిస్థితి బాగాలేదు. నాకున్నది రెండు ఎకరాలన్నర పొలం, నా పరిస్థితి బాగాలేదు. పూరు గుడిసెలు ఉంటా సార్ నేను, బొమ్మన్దోపల్లి బస్ స్టాండ్ దగ్గర మా ఇల్లు. నాకు మస్తు ఘోరంలో ఉన్నా, రోజు తింటేనే పని సార్. మేము వీళ్ళు ముగ్గురు సార్, ఇలా డ్రెస్సులు కూడా నేను చక్కగా తేలేను సార్ ఇప్పటిదాకా. అవి డ్రెస్సులు కూడా చక్కగా తేలే. అసలు నేను పదిహేను వందలు ఎందుకు కట్టాలా సార్ అని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన దానివల్ల నాకు కొట్టి ఇట్లా చేసేసింది సార్. ఈరోజు నేను నసురుల్లాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన, మళ్ళీ నేను ఇప్పుడు సీఎం ఆఫీసు పోతా, ఆడ పెట్రోల్ రేపు పొద్దుగాల పది పదిన్నర టైంలో పెట్రోల్ పోసుకొని బరోబ్బర్ చచ్చిపోతా సార్. ఆడ నాకు న్యాయం చేస్తేనే ఊరుకుంటా, కానీ నాకు న్యాయం జరగకపోతే బరోబ్బర్ నేను పెట్రోల్ పోసుకుంటా రేపు పొద్దుగాల ఆడ రేవంత్ రెడ్డి సాబ్ మన అది ఉంటుంది కదా సీఎం ఆఫీసర్, దాని దగ్గర పోతా, పెట్రోల్ పోసుకొని అగ్గి పట్టుకొని చచ్చిపోతా సార్ బరోబ్బర్.